అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను చైతన్య, welcome to andaminakutumbam. ఈరోజు నేను egg punugula pulusu చేయబోతున్నాను. కొత్తగా ఉందా? ఎలా చేశానో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా వేసుకొని వీటిని కలుపుకోవాలి. ఇలా ఉంటే ఎగ్గులు వేయగానే ఉండలు ఉండలు ఉంటుంది కాబట్టి నేను కొన్ని వాటర్ వేసి దాన్ని కొంచెం జారుగా కలుపుకున్నాను. ఇప్పుడు కలిసిపోయాయి కదా, కలిసిపోయాక ఎగ్గులు కొట్టి పోసుకోవాలి. ఇలా కలుపుకొని ఎగ్గులు ఆమ్లెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు ఎలా వేస్తారో కామెంట్ చేసి చెప్పండి. నేను మాత్రం ఎక్కువగా ఇలానే వేస్తాను. నేను egg punugula pulusu కోసం 4 ఎగ్స్ తీసుకున్నాను. వీటిని బాగా బీట్ చేసుకో. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా పునుగులు వస్తాయి. ఇవి బాగా కలిపితే అవి ఉబ్బినట్టు వస్తాయి, లేకపోతే చతకపడ్డట్టు వస్తాయి, బాగుండదు. అందుకనే ఎక్కువసేపు బీట్ చేసుకుంటే అప్పుడు ఉబ్బినట్టు వస్తాయి. ఆ ఎగ్స్ కలిపిన తర్వాత నెక్స్ట్ పునుగులు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి పునుగుల గిన్నె పెట్టుకున్నాను. ఈ ప్యాన్ ఏమంటారో కామెంట్ చేసి చెప్పండి. మేమైతే పునుగుల గిన్నె అంటాము. మేమున్న ఏరియాలో అయితే గుంత పొంగనాల ప్యాన్ అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఆ ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసుకొని మనం పునుగులు ఎలా వేసుకుంటామో అలా ఒక్కొక్కటిగా వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఇలా పునుగులు వేసుకొని అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేసి పునుగులు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అది కూడా రెసిపీ ఒకసారి చేసి పెడతాను. ఒకవైపు కాలిపోయాయి కదా, టర్న్ చేసుకొని ఇంకోవైపు కూడా కాల్చుకోవాలి. ఇది తక్కువ ప్రాసెస్ అండి, ఎక్కువ ప్రాసెస్ అయితే కాదు. ఒక 2 మినిట్స్లో ఇలా వేసుకోవడం అయిపోద్ది. ఆ తర్వాత మనం కర్రీ చేసుకోవడమే. ఇవి తీసుకొని పక్కకు తీసుకొని ఇలా 2 మినిట్స్ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్లోనే మిగిలినవి కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. కళాయి వేడెక్కాక 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసుకొని కొంచెం కరివేపాకు, పులుసు అంటే కరివేపాకు ఖచ్చితంగా ఉండాలి కదా, కరివేపాకు, 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు అనేటివి బాగా వేగాలి, వేగితేనే పులుసు బాగుంటుంది. మనం ఏ పులుసు కర్రీ చేసినా సరే ఉల్లిపాయలు మాత్రం బాగా వేగాలి, వేగితేనే టేస్ట్ బాగుంటాయి. అందుకని నేను మూత పెడుతూ మగ్గిస్తున్నాను. చూడండి, 70% ఫ్రై అయిపోయాయి అవి. అవి 70% ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆల్రెడీ నేను ఎగ్గులు కలిపేటప్పుడు అందులో కొంచెం వేసాను కదా, ఇందులో కొంచెం వేసాను, కొంచెం పసుపు వేసాను. అవి కూడా బాగా వేగాలి. మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకున్న తర్వాత చూడండి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి ఆనియన్స్. ఆ తర్వాత దీంట్లోనే కారము వేసుకోవాలి. 2 స్పూన్ల కారం వేసుకున్నాను నేను.
ఇలా కారం వేయగానే మాడుతుంది కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని, స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఆ తర్వాత నేను ముందుగానే నానబెట్టిన చింతపండు పులుసు పిసికి పోసుకుంటున్నాను. పులుపు చూసుకొని పోసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ ఎక్కువ పోసుకున్నా బాగోవు, తక్కువ పోసుకున్నా బాగోదు. మనం టేస్ట్ చూసుకొని ఆ పులుపు తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఈ వాటర్ కూడా బాగా మరగాలి. మరిగిన తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడైనా మీరు చేశారా? మీరు ఏ విధంగా ఎగ్ పులుసు చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. ఆ తర్వాత గరం మసాలా వేసుకున్నాను. అలాగే జీలకర్ర మెంతుల పొడి కొంచెం వేసుకున్నాను. పులుసు అంటే జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంతమంది మెంతులు మాత్రమే వేస్తారు. మెంతులు కాకుండా జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించుకొని మిక్సీ పట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, పులుసు బాగా మరుగుతుంది కదా. అప్పుడు మనము రెడీ చేసుకున్న ఎగ్ పునుగుల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఒక్క 5 మినిట్స్ అలా ఉడకనిస్తే సరిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకుంటే అంతేనండి, టేస్టీ అయిన egg punugula pulusu రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు egg punugula pulusu ఎలా చేస్తారో కూడా కామెంట్ చేసి చెప్పండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా లేదా కూడా కామెంట్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.